ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న పుంజు ప్రజెంట్గా అయితే సేల్కు పెట్టడం జరిగింది. పెరు క్రాస్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని కలర్ వచ్చేసి అబ్రాస్ కలరు. కాస్ట్ విషయానికి వచ్చేస్తే 10,000గా చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 2 సంవత్సరాలుగా చెప్పడం జరిగింది. 3 టైమ్స్ విన్నర్ అని కూడా చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. వెయిట్ విషయానికి వచ్చేస్తే 3 కేజీలుగా చెప్పడం జరిగింది. KVH farms, Chilakaluripet, Palnadu district అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కావాలి అనుకుంటేనే ఈ బ్రదర్ని సంప్రదించగలరు. ఆ బ్రదర్ కాంటాక్ట్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. ఎవరు టైంపాస్కి మాత్రం కాల్ చేయమాకండి దయచేసి కూడా. ఎందుకనంటే ఆ బ్రదర్ కూడా పనిలో ఉంటాడు కాబట్టి మనం ఆ బ్రదర్ని కూడా ఆలోచించాలి. కావాలి అనుకుంటేనే ఆ బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని, వీడియోలు ఇంకేమన్నా వీడియోలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా సంథింగ్ ఇంకా తీసుకోవాలనుకునే వాళ్ళకి బొచ్చెడు ఆలోచనలు వస్తాయి కాబట్టి అవన్నీ మొత్తం పూర్తి వివరాలు తీసుకొని ఆ బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి పుంజుని తీసుకోగలరు. ఎవరికి మాత్రం దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయమాకండి. ఓకే. టూ టాప్ క్వాలిటీ రిచ్ వాటం పిల్లలు రెండు సేలుకు పెట్టడం జరిగింది. డిస్ప్లేలో కనపడుతున్నాయి కదా, అవి పిల్లలు ఒక బ్రదరు సేలుకు పెట్టడం జరిగింది. వీటి వయసు విషయానికి వచ్చేస్తే 8 నెలలుగా చెప్పడం జరిగింది ఆ బ్రదరు. రెండు కలిపి 4,000గా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ప్లేస్ వచ్చేసి అమలాపురం, రావులపాలెం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. నో టైం పాస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా మెసేజ్ చేశాడు. ముందుగా చెప్తున్నా, చాలామందికి నేను చెప్తున్నా, టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయకండి. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా అదే చెప్తున్నా. ఆ brother in time pass, no time pass అని చెప్పేసి దేనికన్నాడో ఒకసారి ఆలోచించండి. చేస్తున్నారు కాబట్టి అలా అన్నాడు. కావాలి అనుకుంటేనే, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, నచ్చితేనే ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను, కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ కనుక్కొని కోడి పెట్టెలు తీసుకోగలరు దయచేసి. ఓకే. టూ టాప్ క్వాలిటీ అండి, మాటలు చెప్పడం కాదు, మీకు చూస్తుంటే అర్థమైపోతుంది. ఆ బ్రదర్ వచ్చేసి అబ్రాసు, ఇంకోటి వచ్చేసి సేతువ, ఈ రెండు సేలుకు పెట్టడం జరిగింది. ఒకటి ఈ రెండు కూడా వచ్చేసి వన్ వన్ టైము, అంటే ఒక్కోసారి గుడ్లు పెట్టాయంట. ఈ రెండు కలిపి కూడా అంటే ఒక పెట్ట 2.5 లేకపోతే 3 కేజీలు, ఇంకో పెట్ట కూడా సేతువ పెట్ట కూడా 2.5 లేకపోతే 3 కేజీలు ఉండొచ్చు అని చెప్పేసి ఆ బ్రదరు చెప్పడం జరిగింది. రెండు కలిపి 8,000గా చెప్పేసి చెప్పిండు ఆ బ్రదరు. ఫైనల్ అని చెప్పేసి అన్నాడు, నో డిస్కౌంట్ అని చెప్పేసి అన్నాడు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేటు, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాలకి ఎక్కడికైనా పంపించేస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంకా మీకు కన్ఫామ్గా కావాలి, మేము తీసుకుంటామనంటే ఆ బ్రదర్ నెంబర్ వచ్చేసి నేను డిస్ప్లే మీద ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ ఆ బ్రదర్ని కనుక్కొని, మన ట్రాన్స్పోర్ట్ ఎక్కడికి ఉంది, ఏంది అని చెప్పేసి ఆ బ్రదర్ని పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని పెట్టెల్ని తీసుకోగలరు. టైం పాస్కి మాత్రం ఆ బ్రదర్ కాల్ చేయొద్దని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఆ బ్రదర్ కూడా పనులు ఉంటాయి కాబట్టి నేను పదే పదే చెప్తున్నా, ఎవరు కూడా ఆ బ్రదర్కి టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఈ విషయానికి వచ్చేస్తే గుడ్ క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ.
బ్రదర్ నెంబర్ నేను కాంటాక్ట్లో ఇస్తానన్ను కదా, బ్రదర్ కాంటాక్ట్ చేయండి. కానీ చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు తీసుకోకపోయినా కూడా మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి ఒక చాలామందికి వెళ్తుంది. కాబట్టి వాళ్ళు ఏమన్నా తీసుకునే ఆసక్తి ఉంటే ఈ బ్రదర్ పుంజు పెట్టెలు సేల్ అవుతాయి. ప్లస్ మన వీడియో కూడా అనేది కూడా ఎక్కువ మంది రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్లో మీరు కూడా ఏమన్నా కోళ్ళని ఏమన్నా పోస్టులు చేయాలి అట్లా ఇట్లా అని అనుకుంటే స్టార్టింగ్లో నా నెంబర్ ఇస్తున్నా. నా నెంబర్కి పూర్తి వివరాలతో మంచిగా మెన్షన్ చేసి నాకు వీడియో తీసి పంపగలరు. Okay, thank you.